హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to employees updates. Friends, ఈ ఛానల్ ద్వారా టీచర్లకు, ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు సంబంధించి ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ తెలియజేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. రిటైర్డ్ ఉద్యోగులకు రేషన్ కార్డులు. అర్హులైన రిటైర్డ్ ఉద్యోగులకు రేషన్ కార్డులు మంజూరు చేసేందుకు చర్యలు తీసుకుంటున్నారని మండల రిటైర్డ్ ఉద్యోగుల సంఘం ప్రధాన కార్యదర్శి సి సురేందర్ రెడ్డి తెలిపారు. ఈ నెల 3న విజయవాడలో జరిగిన రాష్ట్ర రిటైర్డ్ ఉద్యోగుల సమావేశంలో చర్చల వివరాలను ఆయన ఆదివారం స్థానిక ఎంఆర్సీ ఆవరణలో మండల రిటైర్డ్ ఉద్యోగుల సంఘం సమావేశంలో వెల్లడించారు. 10,000లోగా పెన్షన్లు పొందుతున్న వారంతా రేషన్ కార్డు పొందేందుకు అర్హులేనని, ఉద్యోగులు పాన్ కార్డుకు ఆధార్ అనుసంధానం చేసుకోవాలని కోరారు. అదేవిధంగా ఈకేవైసీ కూడా పూర్తి చేయాలన్నారు. మార్చి నెలలో ప్రత్యేక వైద్య పరీక్షల శిబిరాన్ని ఏర్పాటు చేస్తామని ఆయన తెలిపారు. ఈ సమావేశంలో రిటైర్డ్ ఉద్యోగులు అబ్దుల్ ఖాదర్, ఆదినారాయణ రెడ్డి, మస్తాన్ ఖాన్ లా తదితరులు పాల్గొన్నారు. సో ఫ్రెండ్స్, అర్హులైన రిటైర్ ఉద్యోగులకు రేషన్ కార్డులు మంజూరు చేసేందుకైతే చర్యలు తీసుకుంటున్నారు ఫ్రెండ్స్. దీనికి సంబంధించి అర్హులైన ఉద్యోగులందరూ పాన్ కార్డుకు ఆధార్ను అనుసంధానం చేసుకోవాలి, అలాగే ఈకేవైసీ కూడా పూర్తి చేసుకోవాలని చెప్తున్నారు ఫ్రెండ్స్. దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్స్ వచ్చినా మన ఛానల్లో తెలియజేయడం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.